రాయదుర్గం పట్టణంలోని KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్గా డాక్టర్ కె లక్ష్మీనారాయణ పదవీ బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు ఈ కళాశాలలో ప్రిన్సిపాల్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ రఘురామమూర్తి ఇటీవల పదవీ విరమణ చేశారు. దీంతో ఉన్నత విద్యామండలి అధికారులు డాక్టర్ కె లక్ష్మీనారాయణను ఎఫ్ఏసి హోదాలో ప్రిన్సిపాల్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆయన సోమవారం మధ్యాహ్నం కళాశాలలోని ప్రిన్సిపల్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. కళాశాల అధ్యాపకులు, సిబ్బంది ఆయనకు స్వాగతం పలికి నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. కళాశాల అభివృద్ధికి, విద్యార్థుల అభ్యున్నతికి తన వంతు కృషి చేస్తానని నూతన ప్రిన్సిపాల్ తెలిపారు. విధి నిర్వహణలో అందరూ తనతో సహకరించాలని కోరారు.
పదవి బాధ్యతల్ని స్వీకరించాను. ఈ సందర్భంగా KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాల అభివృద్ధికి నా వంతు కృషి చేస్తూ, ముఖ్యంగా కళాశాలలో ఉన్నటువంటి అన్ని రకాల వసతులు కూడా సక్రమంగా ఉండే విధంగా చూస్తూ, భవిష్యత్తులో ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళు డిగ్రీ చేరడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలన్నింటినీ కూడా మా యొక్క స్టాఫ్ సహకారంతో పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ, ఉన్న గ్రూపులన్నింటిలో కూడా రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి చుట్టుపక్కల పల్లెల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినులందరూ కూడా చేరే విధంగా వారికి ప్రోత్సాహం ఇస్తూ, వీలైతే ఆయా పల్లెలకు పోయి వాళ్ళలో చైతన్యం కలిగిస్తూ ఈ కళాశాలలో చేరమని మా స్టాఫ్ ద్వారా నేను ప్రోత్సహిస్తానని చెప్పి తెలుసుకో తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇక త్వరలో అంటే ఒక వారంలో డిగ్రీ కళాశాల ప్రవేశాలు ప్రారంభమవుతున్నాయి. రాయదుర్గం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినులు, ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులంతా బీఎస్సీ, బీకామ్, బీఏ ఈ గ్రూపులకు వాళ్ళు చేరాల్సిందిగా కోరుతున్నాం. మీరు మీకు ఏదైనా సందేహాలు, అనుమానాలు ఉంటే వెంటనే వచ్చి కళాశాల ప్రాంగణంలో కలిస్తే మీ సందేహాలు, మీ యొక్క అనుమానాలు నివృత్తి చేయడానికి కళాశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టాఫ్ అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు వచ్చి మీరు ఇక్కడ మీ పేర్లను నమోదు చేసుకొని వెళ్తే తర్వాత మీకు ఇక్కడ సీటు ఎలా కేటాయించాలి అనే దాన్ని ఆలోచన చేయడానికి మా స్టాఫ్ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.